అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, Y C P గుట్టు రట్టు చేసిన బాలినేని తీవ్ర టెన్షన్లో తీవ్ర టెన్షన్లో జగన్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి వైసీపీ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. మా పార్టీలో కూడా ఇబ్బందులు పడ్డా కొంతమంది బయటి వ్యక్తులతో కలిసి మా వాళ్లే సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయించారు. త్వరలో అన్ని విషయాలు బయటపెడతా అని అన్నారు. వైఎస్ఆర్ మీద ఉన్న ప్రేమతో అన్నీ ఓదార్చుకుని ఉన్నానని, తాను హవాలా చేసిన భూకబ్జాలు చేస్తే దేనికైనా సిద్ధమని సవాల్ చేసిన సవాల్ విసిరారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, అన్ని ఆరోపణలపై విచారణ జరపాలని అన్నారు. ఒక మాజీ మంత్రిని, ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న పోలీసులు పట్టించుకోవడం లేదని, రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా అని బాలినేని అన్నారు. వ్యవస్థలను మోసం చేసిన చరిత్ర ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్దేనని ఆరోపించారు. తాను లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్నారని, ఒకరేమో చొక్కాలు విప్పి మాట్లాడుతున్నారని అన్నారు. కొవ్వు దించుతా అంటున్నావు, ముందు నీకు ఎంత ఉందో చూసుకో. గత ఎన్నికల అనంతరం రెండేళ్లకు వచ్చావు. నేను ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నేను చెబుతా. అక్రమాలు నిగ్గు తేల్చాలని నేను అడిగితే మళ్ళీ మీరేం మాట్లాడతారు? నేను భూకబ్జాలు చేసి ఉంటే తేల్చాలని చెప్పాను. ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. దుష్మా దుర్మార్గంగా కక్ష సాధింపు చర్యకు పాల్పడుతున్నారు. మా అన్న సైట్ కొన్నానన్న బురద చల్లాలని చూశారు. నాకు కొలెస్ట్రాల్ లేదు, నీకు ఉంటే చెప్పు దించుతా. అధికార మదంతో మాట్లాడకు బాబు. పట్టాలు ఇస్తే దొంగ పట్టాలు అన్నారు, ఇప్పుడు తేల్చు. స్థలాలు కొనుగోలు విషయంలో రైతుల దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నానని రుజువు చేస్తే దేనికైనా సిద్ధం. మా కోడలు మీద అక్రమ కేసులు పెట్టాలి అంటారు. నా కొడుకుతో తిరిగే వాళ్లను గంజాయి బ్యాచ్ అంటారు. నేనైతే ప్రశ్నించేవాణ్ణి అని అన్నారు. ఎప్పుడైనా ప్రశ్నిస్తూనే ఉంటా. జగన్ గారు కరెక్ట్గా చేయకపోయినా ప్రశ్నించాను. దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా పడ్డా. సాఫ్ట్గా ఉండే నన్ను కొంతమంది ఇరిటేట్ చేస్తున్నారు. తప్పుగా మాట్లాడితే వెంటనే క్షమించమని అడిగా. పంతొమ్మిది వందల డెబ్బై మూడులోనే మాకు సొంత కారుంది. మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు సమయానికి మీ కుటుంబ పరిస్థితి ఏంటి? అధికార మదంతో మమ్మల్ని కించపరిచేలా మాట్లాడుతున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.